Hi friends, good morning all. So already thumbnail చూసి మీకు అర్థమైపోవచ్చు వారాహి పూజ ఎలా చేస్తారనేసి. సో ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజ చేసుకున్నాక then next నేనైతే అందరి దేవుళ్ళకైతే ప్రేయర్ చేశానండి. సో వారాహి నవరాత్రుల సందర్భంగా వారాహి పూజ అయితే చేస్తున్నాను. నేను సెకండ్ టైం అండి చేయటము, సంకల్పంతో చేస్తున్నాను. సో మనము కోరిక నెరవేరుతుందా నెరవేరదా అది దేవుడు ఇచ్చే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అది మనకు మంచి అయితేనేమో ఇస్తాడు, లేకుంటే అంతే వదిలేసుకోవాలి. ఇవ్వలేదని అయితే మనం ప్రేయర్ చేయకుండా అయితే ఉండలేము కదా. సో ఇక్కడైతే ఫస్ట్ ఏ మనం ఏ పూజ చేసుకున్నా కానీ స్టార్టింగ్లో అయితే విఘ్నేశ్వరుడి పూజ అయితే కంపల్సరీ చేయాలి. పని చేసినాకనే ఏ విఘ్నాలు కలగకుండా మంచిగా ఆటంకాలు కలగకుండా చేయాలని మనం స్టార్ట్ చేస్తాం కదా. సో ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి దీపారాధన చేసుకున్నాక then next ఇక్కడ వారాహి అమ్మవారి పూజ చూడండి. వారాహి అమ్మవారి పటం తీసుకొని మంచిగా నీట్గా అలంకరించుకొని గంధం బొట్టుతో అలంకరణ చేసుకున్నాను. సింపుల్గా ఒక రోజ్ ఫ్లవర్ పెట్టేసుకొని అష్టోత్తర శతమానావళి అంటారు కదండి, అష్టోత్తర శతమానావళి నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా. సో వాటితోటి పసుపుతోటి ఒక యాభై నాలుగు సార్లు, కుంకుమతోటి ఒక యాభై నాలుగు సార్లు అయితే నూట ఎనిమిది సార్లు అయితే నేను అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. మనము సింపుల్గా ఈ నూట ఎనిమిది నామాలు నాకు చేయడం రాదు, నాకు నోరు తిరగడం రాదు, చదువుతున్నా అలాంటి వాళ్ళ కోసం అయితే సో శ్రీ వారాహి మాత్రే నమః అనుకోండి, శ్రీ వారాహి దైవే నమః అనుకోండి. అలా మనం మామూలుగా ఫస్ట్ ఇలా చూపుడు వేలు అంటారు కదా, చూపుడు వేలుతో పట్టుకోకుండా ఇలా బొటన వేలు, రింగ్ ఫింగర్, మిడిల్ ఫింగర్ తోటి మూడు వేలు పట్టుకొని పసుపుతో కుంకుమార్చన చేసుకోవాలన్నమాట, కుంకుమతో. ఓకేనా. ఇలా కలశంతో కొంచెం చూపించాను చూడండి. అలా కలశం ఉన్న వాళ్ళు కలశం కూడా పెట్టుకోండి, లేకుంటే వదిలేసేయండి, స్కిప్ చేయండి. సో నేనైతే నా స్టైల్ అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. సో హనుమాన్ చాలీసా సో నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మంచి కాన్సెప్ట్ తోటి అయితే ఒక వీడియో చేస్తాను. సో అందరికీ యూజ్ అయ్యే వీడియో. సో హనుమాన్ చాలీసా ఎలా చేసుకోవాలి, వాటి సంకల్పం ఏంటి, చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయో, అసలు నా లైఫ్లో జరిగిన మిరాకిల్స్ మీతో క్లియర్గా నేను షేర్ చేసుకుంటాను. సో ముందు ఈ వీడియోస్లో కూడా నేను హనుమాన్ చాలీసా అది చాంట్ ఎలా చేశానో కూడా ఒక వీడియో అయితే చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి బ్లాగ్లోకి వెళ్ళి చెక్ చేయండి, నా ఛానల్లోకి వెళ్ళేసి. సో మీకు ఒక ఐడియా ఉంటుంది అన్నమాట. కానీ చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయండి హనుమాన్ చాలీసా చాంట్ చేయడం వల్ల. నిష్టతో చేయండి అండ్ భక్తితో సంకల్పంతో మనం గట్టిగా అనుకున్న ఏ పనైనా నెరవేరుతుంది. కాకపోతే పదకొండు సార్లు పఠించాలి. ఒకసారి అయితే ట్రై చేయండి.
అండ్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు ఎంతమంది ఇందులో పూజ చేసుకుంటున్నారు, ఎంతమంది కుంకుమార్చన పసుపుతో కుంకుమార్చన నూట ఎనిమిది నామాలతో అష్టోత్తరం చదువుకుంటున్నారో కూడా నాకు కమెంట్స్లో తెలియజేయండి. I hope మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Until then take care, bye. Please support me.